రాష్ట్రంలో పర్యాటక ప్రాంతాలకు ప్రపంచవ్యాప్తంగా ప్రచారం కల్పించేందుకు కృషి చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇటీవల మిస్ వరల్డ్ పోటీలను విజయవంతంగా నిర్వహించిన సర్కార్ ఇప్పుడు వరల్డ్ హెరిటేజ్ వీక్ సెలబ్రేషన్స్ ని మరింత గ్రాండ్ గా చేయడానికి ప్రణాళికలు రచిస్తోంది. నవంబర్ 19 నుంచి 25వ తేదీ వరకు జరిగే వేడుకలు నిర్వహించనుంది సర్కార్.
తెలంగాణ జరూర్ ఆనా అంటూ టూరిజాన్ని ప్రమోట్ చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇందుకు రాష్ట్రంలోని పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేస్తోంది. ఇందులో భాగంగానే మిస్ వరల్డ్ పోటీలో పాల్గొన్న సుందరీమణులను పర్యాటక ప్రాంతాలకు తీసుకువెళ్లింది. అక్కడి చరిత్రను వారికి వివరించి వారి సోషల్ మీడియా ద్వారా ప్రపంచానికి తెలియజేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు వరల్డ్ హెరిటేజ్ వీక్ లో భాగంగా మరోసారి సెలబ్రేషన్స్ చేస్తోంది తెలంగాణ పర్యాటక శాఖ. ఈ రోజు నుంచి వారం రోజులు హైదరాబాద్ లోని పర్యాటక ప్రాంతాల వద్ద హెరిటేజ్ వాక్ ని నిర్వహిస్తోంది. ఎంపిక చేసిన ప్రభుత్వ స్కూల్ విద్యార్థులకు ఈ రోజు ఉదయం చార్మినార్ నుంచి చౌమహల్లాల్ ప్యాలెస్ వరకు వాక్ నిర్వహించి వాటికి సంబంధించిన చరిత్రని విద్యార్థులకు వివరించింది.
వరల్డ్ హెరిటేజ్ వీక్లో సందర్భంగా నవంబర్ 19వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు కూడా టూరిజం శాఖ ఆధ్వర్యంలో మనము వేర్వేరు ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. అందులో భాగంగా ఇవాళ 19వ తారీఖు హుస్సేని ఆలయం స్కూల్ పిల్లల్ని మనము చార్మినార్ నుంచి చౌమహల్లా వరకు తీసుకెళ్ళాము హెరిటేజ్ వాక్లో. సో ఇదంతా కూడా ఫ్రీగా చేస్తున్నాము మనము. అలాగే రేపు అన్ని స్కూల్స్లో కూడా పోస్టర్స్ అండ్ ఆర్ట్ కాంపిటీషన్స్ పెట్టమని డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. 21st రోజు మాత్రము బన్సీలాల్పేట్ దగ్గరలో స్టెప్ వెల్ ఏదైతే ఉందో అక్కడ స్కూల్ పిల్లల్ని, గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని ఫ్రీగా మనము ఆ స్టెప్ వెల్ ఒక వాక్ చేపించేసి అక్కడ కొన్ని ఇంటరాక్టివ్ ప్రోగ్రామ్స్ వాళ్ళకి కండక్ట్ చేస్తున్నాము.
ఈ నెల 20వ తేదీ రాష్ట్రంలోని స్కూల్ విద్యార్థులకు పోస్టర్ కాంపిటీషన్స్ నిర్వహించాలని డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులను కోరింది టూరిజం శాఖ. శుక్రవారం రోజున ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు బన్సిలాల్ మెట్లబావి వద్ద ఇంటరాక్టివ్ యాక్టివిటీస్ నిర్వహించనున్నారు. శనివారం ఉదయం చార్మినార్ దగ్గర తెలంగాణ వంటకాలు వాటి రుచులు తెలియచేయడానికి కలినరీ వాక్ నిర్వహిస్తామని తెలిపారు tourism GM Manvi.
22nd we are having a culinary walk. So Charminar చుట్టుపక్కల ఉన్న హైదరాబాద్ ఏదైతే రుచులకి ప్రసిద్ధమో అవన్నీ కూడా కలినరీ లాంజ్ వాళ్ళ ఆధ్వర్యంలో మనం వాళ్ళతో టైఅప్ అయిపోయి, ఇది పెయిడ్ ప్రోగ్రామ్ అండి. Everybody is open to attend the session. మా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లో ఈ గూగుల్ ఫామ్ ఏదైతే ఉందో అది నింపితే మీరు రిజిస్టర్ చేసుకొని రావచ్చు.
ఆదివారం రోజున కార్పొరేట్ ఎంప్లాయీస్ కోసం మోజంజాహి వద్ద ఈవెంట్, బన్సీలాల్పేటలోని మెట్లబావి వద్ద కల్చరల్ ఈవెంట్స్ నిర్వహించనున్నారు. సోమవారం రోజు అండర్ గ్రాడ్యుయేట్ విద్యార్థులకు చార్మినార్ వద్ద హెరిటేజ్ వాక్ నిర్వహిస్తున్నారు. 25వ తేదీన గోల్కొండ వద్ద stake holders round table meeting ఏర్పాటు చేయనున్నారు. అనంతరం లైటింగ్ అండ్ సౌండ్ షో నిర్వహిస్తామని తెలిపారు టూరిజం శాఖ అధికారులు.
సో 23rd Sunday రోజు మార్నింగ్ కార్పొరేట్ ఎంప్లాయీస్ కోసము మొజాంజాహి మార్కెట్ చుట్టుపక్కల కూడా మనము ఒక హెరిటేజ్ వాక్ లాగా ప్లాన్ చేస్తాము. అదే రోజు సాయంత్రం బన్సీలాల్పేటలో టాంజీ సెషన్స్ వాళ్ళతోటి ఒక కల్చరల్ ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాము. సో 24th రోజు యూనివర్సిటీ పిల్లలకి, అండర్ గ్రాడ్యుయేట్స్కి, ఇంకా మిగిలిన స్టూడెంట్స్కి చార్మినార్ నుంచి అషూర్ ఖానా దాకా కూడా హెరిటేజ్ వాక్ ప్లాన్ చేశాము. 25th రోజు ఒక స్టేక్ హోల్డర్ మీటింగ్ పెట్టేసి గోల్కొండలో సౌండ్ అండ్ లైట్ షో తోటి we are concluding it. So this is week long celebration అండి.
రాష్ట్రంలోని పర్యాటక ప్రాంతాల్లో ప్రతి వీకెండ్ టూరిజం ఈవెంట్స్ నిర్వహిస్తామని ప్రకటించింది టూరిజం శాఖ.